Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంటికి పోలీసులు వచ్చి త్రిశూలంపై మీ ఇంట్లో ఎవరి ఫింగర్ ప్రింట్స్ లేవు, చామంతి ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవుతున్నాయి అని చెప్పడంతో ఒక్కసారిగా చామంతి ఉలిక్కి పడుతుంది. రమాదేవి కోపంగా చామంతి చెంప పగలగొడుతుంది. అయ్యగారు అయ్యగారు అని అయ్యగారి వెనకాల చేరి అయ్యగారి ప్రాణాలు తీయాలనుకుంటున్నావా? నీకు ఏం అన్యాయం చేసింది ఈ ఇల్లు? నీలాంటి వాళ్ళకి ఆయన సపోర్ట్ చేస్తూ నిన్ను చదివించినందుకు ఆయన ప్రాణాలే తీయాలనుకుంటావా మూర్ఖురాలా అని చెప్పి ఇక తిడుతూ రమాదేవి చామంతి చెంపలు పగలగొడుతూ ఉంటుంది. ఇదే అవకాశం అనుకుని రోజా, అవునత్తయ్యా, ఇలాంటి ఆడవాళ్ళని ఇంట్లో ఉండి మూడు పూటలా భోజనం పెట్టింది కాకుండా యజమానుల ప్రాణాలే తీయాలనుకుంటున్నావు, నీకేమీ అనిపించటం లేదా అని చెప్పి రోజా కూడా చామంతి చెంప పగలగొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కిందికి వస్తూ ఉంటారు ప్రేమ్. ఆపండి, చామంతి ఫింగర్ ప్రింట్స్ మాత్రమే ఉన్నాయి అన్నారు, అంతేగాని చామంతి హంతకురాలని మాత్రం చెప్పలేదు కదా అనగానే, చాలే ప్రేమ్, చామంతిని వెనకేసుకుని వచ్చేది ఇంత క్లియర్గా అందరూ చూస్తుండగా త్రిశూలం మామయ్య గారి సైడుకి గుచ్చుకుంది అంటే దానికి కారణమేంటి అనగానే, వదిన ఇప్పుడు చెప్తున్నాను, నిజమే, చామంతి అదిగో ఆ త్రిశూలాన్ని కావాలనే పొడిచింది. మరి త్రిశూలానికి విషం కూడా ఉందని డాక్టర్లు చెప్పారు. మరి ఆ విషం ఎక్కడ ఉంది, ఎవరు కొన్నారు, ఎలా వచ్చిందన్నది కూడా తెలుసుకోవాలి కదా ఇన్స్పెక్టర్. ఆ విషయం కూడా ఎక్కడి నుండి వచ్చిందన్నది మీరు చెప్పలేదు, ఓన్లీ వేలు ముద్రలు మాత్రమే చెప్తున్నారు అని అంటారు. ఇక ప్రేమ్ ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. బాబు నిజమే, అది కూడా ఎక్కడ కొన్నారో తెలుసుకోవాలి, ఎందుకంటే అయ్యగారు దేవుళ్ళలాంటి వారు, మీరందరూ సపోర్ట్ చేయకపోయినా అయ్యగారు నా కన్న తండ్రి కంటే ఎక్కువగా నన్ను చూసుకున్నారు. అయ్యగారి ప్రాణాలు నేను తీయాలనుకుంటే ఇక్కడే దేవుడు నన్ను ఇక్కడే చచ్చిపోయేటట్టు చేస్తాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇన్స్పెక్టర్ అంటారు, ఓకే ఓకే, మీరు చెప్పింది కూడా కరెక్టే, అటువైపు నుండి కూడా ఆలోచించాలి. ఇప్పటిదాకా మేము ఇన్వెస్టిగేషన్ అలా చేయలేదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ త్రిశూలానికి చామంతినే విషం పూసి ఖచ్చితంగా చచ్చిపోవాలని వేసిందని కూడా మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంట్లో ఎవరి వేలిముద్రలు మ్యాచ్ అవ్వలేదు, చామంతియే మ్యాచ్ అయ్యాయి. అలాగే కాలేజీ యాజమాన్యం మొత్తం త్రిశూలాన్ని చామంతి వేసినట్టు చూశారు. ఇలా మేము అన్ని సాక్ష్యాలు చామంతి వైపే వేలు చూపిస్తున్నాయి కాబట్టి మేము 4 గంటలు టైం ఇస్తున్నాము. ఈ 4 గంటల్లో ఆ విషం పూసింది ఎవరు, అసలు చామంతిపై ఈ నేరం నెట్టేసింది ఎవరు అన్నది మీరు ప్రూవ్ చేసుకోండి. 4 గంటల తర్వాత మీరు ఎవరేం చెప్పినా చామంతిని అరెస్టు చేసి తీసుకుని వెళ్తాము అని అంటూ ఉంటారు inspector. Thank you so much sir, ఎందుకంటే 4 గంటలు ఖచ్చితంగా కష్టపడి చామంతి తప్పు చేయలేదని నిరూపిస్తాను అని అంటారు ప్రేమ్. బాబు, నేనే తప్పు చేయలేదు బాబు, కానీ ఎలా ఎలా సాక్ష్యాలు తేవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని అంటుంది చామంతి. చూడు చామ్, నువ్వు తప్పు చేయలేదని నీకు తెలుసు. అలాంటప్పుడు ఇలా ఏడుస్తూ ఇంట్లోనే కూర్చొని 4 గంటల తర్వాత ఏ తప్పు చేయకుండా జైలుకు వెళ్తావా అని అంటారు. ఇక హర్ష అంటారు, అమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నమ్మినా నమ్మకపోయినా నువ్వు ఆ తప్పు చేయవని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్రేమ్ నీ వెనకాల ఉంటారు. 4 గంటల కల్లా ఆ భగవంతుడు నీ వైపే ఉంటాడు, వెళ్ళండి అని అంటారు హర్షవర్ధన్. ఇక రమాదేవి కోపంగా మండిపోతూ ఉంటుంది. ఇటు ఇన్స్పెక్టర్ పోలీసులు వెళ్ళిపోతారు. ఇక చామంతి ప్రేమ్ ఇక కాలేజీకి వస్తారు. ఫ్రెండ్స్ అందరినీ అడుగుతూ ఉంటారు, ఆ రోజు ఆ ఫెస్టివల్ జరిగినప్పుడు ఖచ్చితంగా అందరూ వీడియోస్ తీస్తారు కదా ఆ ఫోన్లు అనగానే, అయ్యో చామంతి, ఆ రోజు మేం కూడా పర్ఫార్మెన్స్ చేశాం కదా, మా ఎవరి దగ్గర ఆ వీడియో లేదు అని చెప్పి అంటూ ఉంటారు. బాబు ఇప్పటికే గంట అయిపోయింది, ఇంకొక 3 గంటల్లో మనం ఎలా సంపాదించాలి? నేను ముందు వైపు నుండి త్రిశూలం వేసినట్టు వస్తుంది, కానీ నా త్రిశూలం అని చెప్పి అనగానే, చామ్ ఆ ఫెస్టివల్లో ప్రతి ప్రతి విషయంలోనూ నిన్ను అరెస్ట్ చేయాలని, అలాగే కాలేజీకి కొందరు విద్యార్థులతో ఇక వేరే వేరే ప్యాకెట్లు కూడా తెప్పించి ఏదో ఒకలాగా ఫంక్షన్ ఆపాలనుకున్నారు. అంటే ఖచ్చితంగా నిషా, గుణ వీళ్ళిద్దరూ ఏదో ఒకటి చేసుండాలి. కానీ వాళ్ళు నాన్నపై అంతగా చేసే అవకాశం లేదు. అంటే వాళ్ళిద్దరినీ పక్కకి తీసినా మిగతా మన కుటుంబ సభ్యులు ఉన్నారు. అంటే మన ఇంట్లో వారే ఎవరైనా చేసుంటారా అనగానే ఆ అవసరం ఎవరికుంటుంది బాబు? ఎందుకంటే అయ్యగారు, అటువైపు అమ్మగారు, జగదీష్ గారు, అలాగే అరుణ్ గారు ఇలా వాళ్ళే వచ్చారు కదా, వాళ్ళలో వాళ్ళు ఎందుకు అలా చంపుకుంటారు అనగానే, లేదు చామ్, ఏదో జరుగుతుంది, అది ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఆ రోజంతా ఉన్న వీడియోని చెక్ చేద్దాము అని అంటారు. సరే బాబు, ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేద్దాము అనగానే ప్రిన్సిపల్ సార్ తప్పకుండా చామంతి, నా కాలేజీలో చదివిన స్టూడెంట్ హంతకురాలుగా జైలుకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, మీకు ఎటువంటి సహాయమైనా చేస్తాను, ఆ రోజంతా కలెక్ట్ చేసిన వీడియోస్ ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పి ప్రిన్సిపల్ ఇక మార్నింగ్ నుండి జరిగిన విషయాలన్నీ గుర్తు చేసి మధ్యాహ్నం వచ్చేటప్పటికి ఇక చామంతి ప్రేమ్ దాండి ఆడుతూ ఉంటారు. ఇక జగదీష్ మెల్లిగా ఒకతనికి కరెంట్ షాకు రమాదేవి ఉన్న కుర్చీకి పెట్టమని చెప్పింది మొత్తం వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ప్రేమ్. బాబు ఖచ్చితంగా రమా అమ్మ కుర్చీకి షాక్ పెట్టమని జగదీష్ బాబు గారు అనగానే, ఎస్ చామంతి చూసావా, ఇప్పుడు మామయ్యే హంతకుడన్నా కనిపిస్తుంది. ఎందుకంటే తనే కావాలని ఇలా చేశాడు. అలాగే అమ్మని చంపాలనుకుని సొంత అన్నయ్య ఎలా అనుకుంటున్నారా నమ్మలేకపోతున్నాను. కానీ ఇక్కడున్న ఫీలింగ్స్ బట్టి చూస్తే తనే చేశాడు. అలాగే ఇంకొంచెం ఫుటేజ్ చూపిస్తారు. ఇక ఆ కరెంట్ షాక్ పెట్టిన ఆయనకి జగదీష్ డబ్బులిచ్చి పంపించేయడం చూసి కన్ఫర్మ్ అయిపోతుంది. అంటే మీ మామయ్య గారే బాబు అని అంటూ ఉంటారు ఇక ప్రిన్సిపల్ సార్. ఇక అర్థమైపోతూ ఉంటుంది ఇక చామంతికి, అలాగే ఇటువైపు ప్రేమ్కి. అలాగే ఆ రోజు మా నాన్నపై త్రిశూలం కూడా అనగానే ఆ ఫుటేజ్ అనేది ముందు నుండి వచ్చింది ప్రేమ్, అందుకే వెనక నుండి వచ్చింది ఉంటే ఖచ్చితంగా ఎవరు వేసేది అన్నది ఈ పాటికి తెలిసేది. అంటే ఖచ్చితంగా ఈ చామంతిపై ఎవరో కావాలనే ఇలా ఇరికించినట్టు అర్థమవుతుంది అనగానే, సరే ఇప్పుడు ఇది అనేది బయటపడితే అవతల వ్యక్తి ఎలా జాగ్రత్త పడతాడు అన్నది తెలుసుకొని అసలైన నేరస్తులు బయటికి వస్తారు చామ్, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇంటికి వస్తారు చామంతి ప్రేమ్. ఇక రమాదేవి, ప్రేమ్ ఈ నిజాయితీ పర్రాల్ని వెనకేసుకుని వస్తున్నావా? ఇది మీ నాన్నని చంపాలనుకున్నా నీకు మాత్రం ఇది నిజాయితీ పర్రాల్లా కనిపిస్తుంది. చామంతి, ఇంకొక 2 గంటల్లో నువ్వు ఖచ్చితంగా జైలుకి వెళ్తావు అనగానే, అమ్మా నేరస్తులు ఖచ్చితంగా జైలుకి వెళ్తారు, కానీ దానికంటే ముందు నీ గుండె పగిలిపోయే విషయం ఒకటి చెప్తాను. నాన్న, అలాగే అన్నయ్య, వదిన అందరూ రండి, దీక్ష మామయ్య మీరు కూడా అనగానే, ఏంటి ఈ ప్రేమ్ ఏం చేయబోతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అమ్మా నీకు ఆ రోజు కరెంట్ షాక్ కూడా అయ్యింది కదా అనగానే, అవును అని చెప్పి అంటుంది. మరి నీ మీద కూడా హత్యా ప్రయత్నం కావాలని ఎవరైనా చేసుంటారని నీకు అనిపించలేదా అనగానే, అనిపించిందిరా, కానీ ఈ చామంతినే చేసుంటుంది, తర్వాత కాపాడేసింది అనగానే, అమ్మా మంచి కూడా చెడులా నీకు ఎలా అర్థమవుతుందో నాకు తెలీదు, కానీ నీకు కరెంటు షాక్ కొట్టేలా చేసింది ఎవరో తెలుసా? మన మామయ్య, ఇదిగో ఈ జగదీష్ అనగానే, ఒరే ప్రేమ్ అని చెప్పి అంటారు. చూడండి మీరు దొరికిపోయారు, ప్రిన్సిపల్ గారు వీడియో ఫుటేజ్ అన్నీ ఇచ్చేశారు, ఇంకా మీరు ఇలా నాటకాలు ఆడద్దు, రామమ్మని చంపాలనుకున్నది మీరు, తర్వాత అయ్యగారిని కూడా చంపాలని ప్లాన్ వేశారేమో, అసలైన హంతకులు మీరే అని అంటుంది. రమా, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు అనగానే ఫుటేజ్ చూసి కూడా పిచ్చివాళ్ళం అనుకుంటున్నావా అని అంటారు హర్షవర్ధన్. బావా కాదు కాదు, ఈ వీడియోలో అనగానే చంప చెల్లుమనిపిస్తుంది రమాదేవి. అన్నయ్య, నువ్వు నన్ను చంపాలనుకుంటున్నావా, నీకేమైంది అనగానే రమా వీళ్ళు అబద్ధం చెప్తున్నారు అని చెప్పి అనగానే ప్రిన్సిపల్ వస్తారు. అది చాలా క్లియర్ అయిన వీడియో, దానిలో అబద్ధం లేదు. మీరు షాక్ కొట్టిన వ్యక్తికి డబ్బులు కూడా ఇచ్చారు. ప్రత్యేకంగా ఆ కుర్చీకే కరెంట్ షాక్ వచ్చేలా చేసి తరువాత రమాదేవి గారిని కూర్చోమన్నది కూడా మీరే. తరువాత షాక్ అనేది తగిలింది. ఆ షాక్ అనేది తగిలినప్పుడు మీరు అటువైపు స్విచ్ వేసిన వారు సైగ చేసుకోవడం కూడా క్లియర్గా వచ్చింది. మీరే ఈ ఇంటికి ప్రమాదం అని నాకు అర్థమైంది అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఒక్కసారిగా రమాదేవికి ఏం చేయాలో అర్థం కాదు. చూడండమ్మా, పని మనుషులు పని మనుషులు మాత్రమే, కానీ మీ వెనకాలే గోతులు తవ్వేవాళ్ళు మీ చుట్టూ ఉన్నారని మీరు తెలుసుకోండి. నేను ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ ఇప్పుడు మీ అన్నయ్యే మిమ్మల్ని చంపాలనుకున్నారు. అలాగే ఒకవేళ మిమ్మల్ని చంపాలనుకున్న ఆ త్రిశూలం అయ్యగారికి అడ్డుగా వచ్చిందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. రమాదేవి తలదించుకుంటుంది. ఏదో జరుగుతుంది, అన్నయ్య నాపై కుట్ర చేస్తున్నాడు, ఎందుకో తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడు, ఇప్పుడు ఇలా చేశాడని వీడియో ఫుటేజ్ దొరికిందని ఇక అయ్యగారి విషయంలో కూడా మా అన్నయ్య మీద తోసేస్తే నేను ఊరుకోను అని అంటుంది. ఖచ్చితంగా తెలుస్తుంది. మేము త్రిశూలం హాస్పిటల్లో ఖచ్చితంగా పోలీస్ ఇన్స్పెక్టర్కి అటెండ్ చేశాము. దాని తర్వాత అసలు మన ఇంట్లో వాళ్ళ ఫోన్ కాల్స్ బయటికి ఎవరెవరు వెళ్ళాయి, ఎలా వెళ్ళాయి, అసలు దేనికోసం మాట్లాడుతున్నారన్నది మొత్తం గేదర్ చేస్తున్నాము. అసలు ఆ ఇన్వెస్టిగేషన్ మొదలయ్యాక ఎవరు ఎవరితో అప్రోచ్ అయ్యారు, ఏం జరిగిందన్నది కూడా తెలుసుకుంటాం మామయ్య అనగానే గజగజ వణికిపోతూ ఉంటారు జగదీష్. ఇక రమాదేవికి క్లియర్గా అర్థమవుతుంది, అన్నయ్య నన్ను చంపి ఆస్తి కావాలనుకుంటున్నాడు, అలాగే తన కూతుర్ని కోడలుగా చేసుకోలేదు కాబట్టి ఇలా ఇలా పన్నాగం పన్నాడు. కానీ ఇప్పుడు అన్నయ్యని కట్టడి ఎలా చేయాలి అని అనుకుంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా జగదీష్ టెన్షన్ పడుతూ ఉంటే రమాదేవి వస్తుంది. ఎందుకన్నయ్యా, ఎందుకు నన్ను చంపాలనుకున్నావో చెప్పు అనగానే, ఏం చేయను రమా, నువ్వు నా కూతుర్ని చేసుకోలేదు, డబ్బు ఆస్తులన్నీ నీ పేరు మీదే ఉన్నాయి, ఇద్దరం కలిసి తప్పు చేసినా సరే నువ్వేమో మహారాణివి, నీ దగ్గర బిచ్చగాణ్ణి, నా కూతుర్ని చేసుకోమని ఎంత ప్రాధాయపడినా నువ్వు మాట వినలేదు, నిన్ను చంపేస్తే ప్రశాంతంగా ఉంటుంది కదా అనగానే, ఛీ, ఇలాంటి పనులు చేస్తారా? ఇప్పుడు నిన్ను జైల్లో పెట్టడానికి రెడీగా ఆ చామంతి ఎదురు చూస్తుంది. ఇప్పుడు త్రిశూలం పొడిచింది కూడా నువ్వే అని నాకు తెలుసన్నయ్యా అనగానే, అవును నేనే నిన్ను చంపాలనుకున్నాను, హర్షవర్ధన్ బావగారికి తగిలింది అనగానే ఇక చంప చెల్లుమనిపిస్తుంది. ఇంతలో హర్ష డోర్ తీసుకొని, దొరికిపోయావు రమా, ఎందుకంటే మీ అన్నయ్యని తప్పించాలని చాలా చాలా అనుకుంటున్నావు, నేను విన్నాను కాబట్టి అర్థమైంది అని చెప్పి ఇక జగదీష్ని ఇటువైపు ప్రేమ్ కాలర్ పట్టుకొని పోలీస్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి మొత్తం నిజాల్ని కక్కిస్తాడు. ఇక ఇన్స్పెక్టర్ ఇక జగదీష్ని అరెస్టు చేసి తీసుకువెళ్లడంతో చాలా కోపంగా చూస్తూ వెళ్ళిపోతారు. ఇప్పుడెలా అన్నయ్యే హంతకుడని పకడ్బందీగా తన నోటి నుండే తెప్పించాను, కానీ ఇప్పుడు నా పరిస్థితి ఒంటరి జీవితం. ఇటువైపు చంద్రికపై అమితమైన ప్రేమను చూపిస్తున్నారు, అటువైపు అరుణ్, ఇటువైపు ప్రేమ్, అందరూ నా నుండి దూరం అవుతున్నారు. నేనేం చేయాలి? ఏం చేస్తే నేను మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకోవాలి? అన్నయ్యని బెయిల్పై నేనే తేవాలా, నా ప్రాణాలు నేనే తీసుకోవాలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రమాదేవి. ఇక ఇటువైపు చామంతి నిర్దోషిగా అవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చామ్, నువ్వు తప్పు చేయవు, అలాగే నిజాయితీగా ఉంటావు, నిన్నెవరు చేస్తారు చామ్ అరెస్ట్ అనగానే, అవును బాబు, మీరు పక్కనున్నప్పుడు నాకు మీదకి వచ్చేవాళ్ళు ఎవరుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో నిషా వస్తుంది. ప్రేమ్ హద్దులు దాటుతుందే ఈ పనిదానితో అనగానే ఇక ప్రేమంటారు, చూడు నిషా, ఇలా హద్దులు దాటుతున్నా నన్ను కావాలనుకుంటున్నావు, నీకే ఉండాలి. నిషా, ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు, మనిద్దరి పెళ్ళి జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ చామ్తో నా పెళ్ళి అవ్వాలని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైనా ఈ పెళ్ళిని ఆపుకో, ఎందుకంటే ఆడపిల్లవు కదా అనగానే, చూడు ప్రేమ్, నీ సంగతి నీకు తెలియటం లేదు, నువ్వు 100 మందిని ప్రేమించినా నన్నే పెళ్లి చేసుకోవాలి, అప్పుడే కదా భార్య అంటే అన్నది తెలుస్తుంది అని అంటుంది. అందుకే నిన్ను చేసుకోను, ప్రేమతో కట్టిపడేయాలని కానీ ఇలా పగతో కట్టిపడేయకూడదు. చూడు నిషా, చామ్ దగ్గర ఉన్నది నీ దగ్గర లేనిది ఏంటి అన్నది నీకే అర్థమవుతుంది. సరే, నా చామ్కి పానీపూరి తినాలనిపిస్తుందంట, బయట బండి మీద చాలా టేస్ట్గా ఉంటుందని రోబోతో చెప్తుంది. చిట్టి చెప్పాడు అంటే నేను చేయాలి కదా, అందుకే మేం పానీపూరి తినేసి వస్తాము, ఈలోపు మా అమ్మకి అలాగే మా వదినికి చెప్పాల్సినవి ఏమైనా చెప్పి కొత్త ప్లాన్లు వేసుకో అని అంటారు ప్రేమ్. ఇక తన ఈగో హర్ట్ చేసిన మాటలకి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది నిషా. ఇక ప్రేమ్ చామంతిని బయటికి తీసుకువచ్చి ఇక బండిపై పానీపూరిని తినిపిస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.